నాకు తగిలినటువంటి దెబ్బ సామాన్యమైంది కాదు, అది కోలుకోలేని దెబ్బ కొట్టారు నేను నమ్మిన వాళ్ళే మోసం చేసి. ఇందాక ఇక్కడ ప్రార్థన చేసుకున్నాడు అనిపించింది, ప్రభువా ఈ పరిస్థితులు ఎన్ని మారినా కూడా మొన్నటి వరకు నా హృదయంలో ఎంతో వేదనకరమైన బాధ ఉండేది, కానీ నీ వాక్యం నెమ్మదిస్తుంది అనడానికి రుజువు ఆ టేస్ట్ నేను చూశాను ప్రభువా, ఆ రుచిని నేను ప్రార్థన చేసుకున్నాను, వాక్యం చదివాను. నాకు ఎలాగున్నది తెలుసా, నా రూమ్లో నేను ఎంతో సతమతం అయిపోయి కన్నీళ్ళు పెట్టుకుని పిచ్చెక్కిపోయినట్టుగా నేను అయిపోయినాను. వాక్యం చదువుకున్నాను, ప్రార్థన నాకు ఒకటే గుర్తొచ్చేది, ఎలాంటి పరిస్థితుల్లోనే మనుషులు కాదు నాకు ఆదరణ ఇచ్చేది నా దేవుని వాక్యం ప్రార్థనని. ఈ కొన్ని రోజులు ఏం చేయింది తెలుసా, వాక్యాన్ని ప్రార్థన విడిచిపెట్టలేదండి. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఏం తెలుసా, ప్రశాంతంగా అనిపించిందండి, తగ్గించేద్దే బాధ అనిపించింది, పరిస్థితి ఇదని తెలుసు, ఇది పోత పోనీ ఒకటే అనుకున్నా, నాది కూడా ఎన్నున్నా లేకపోయినా ఒకరోజు చస్తే అని రోజు ఆ రాజ్యంలో నాకు రాజ్యంలో ఒక చోటిస్తాడు చాలు. అదే చనిపోయిన తర్వాత మరొక బ్రతికిస్తాడు. ఆ దాని గురించి కదా ప్రోకులు పడేది. ఇదిగో కూర్చోరా గదిలోనట్టు కూర్చుంటాను, వెళ్ళరా చెప్పరా అని అడిగితే వెళ్తాను, ఇంకంతకన్నా ఏమీ లేదు.